Hi friends, welcome to my channel VarahiPPR world. ఇక్కడ నేను ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా మట్టి గణపతిని ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను తయారు చేస్తూ స్టెప్ బై స్టెప్ సింపుల్గా చేసుకునే ప్రాసెస్ మీకు చూపిస్తానండి. మొత్తం స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో అందంగా మనం ఈ విధంగా గణపయ్యను రెడీ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక పీటను పెట్టుకొని పీట పైన పసుపు మరియు కుంకుమ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో మట్టిని తీసుకొని అడ్జస్ట్ చేసి బేస్ లాగా పెట్టుకున్నానండి. ఈ విధంగా బేస్ లాగా పెట్టుకొని సెట్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం వాటర్ అప్లై చేసి ఈ విధంగా మట్టిని మర్దన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ పుల్ల పెట్టేసి మట్టికి కుచ్చేసి ఈ విధంగా మనకు పొట్ట ఎంత సైజ్ అయితే రావాలో అంత సైజు మట్టిని పెట్టేయాలండి. తర్వాత రైట్ సైడ్ నేను కాలుని పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇంత సైజులో నేను చేసుకోవాలనుకుంటున్నాను వినాయకుడిని కాబట్టి కొంచెం చిన్న చిన్నగానే కాలుకు ఎంత మట్టి సరిపోతుందో అంత చూసి తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఇలాగే చేశాను. తర్వాత ఫోర్క్ తీసుకొని వేళ్ళ రూపంలో వేసుకుంటున్నానండి. సో వేళ్ళు ఆకారం వచ్చేలాగా. తర్వాత లెఫ్ట్ సైడ్ కూడా నేను కాలుని అటాచ్ చేసేస్తున్నాను. సో ఈ విధంగా అటాచ్ చేసి రెండు కాళ్ళకు ఎంత మట్టి సరిపోతుంది, ఎంత మట్టి పెట్టుకుంటే మనకు కాళ్ళు కరెక్ట్గా వస్తాయి అని చూసుకొని ఇక్కడ నేను పెడుతున్నట్టే రెండు కాళ్ళను కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. రెండు కాళ్ళు మట్టి పెట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ చెస్ట్ పార్ట్ కోసం ఈ విధంగా మట్టి తీసుకొని ఈ షేప్లో చేసుకుని దానికి ఒక పుల్ల గుచ్చేసి మనం పొట్ట పార్ట్కి అటాచ్ చేసేయాలండి. చేసేసిన తర్వాత చెస్ట్ పార్ట్ మనం ఈ విధంగా చూపిస్తున్నట్టే పెట్టుకోవాలి. మట్టి కొంచెం కొంచెం తీసుకుంటూ పెట్టుకొని కరెక్ట్ షేప్ వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను ఈ విధంగా పెట్టేస్తున్నానండి. మొత్తం పొట్ట కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుణ్ణి మనం లంబోదరుడు అని కూడా అంటాం కదా, సో పొట్ట పెద్దగా ఉండాలి కాబట్టి ఈ విధంగా ఎక్కువ పెద్దగానే చేసుకోవాలండి. మొత్తం కరెక్ట్గా వస్తుందో లేదో అనుకుంటూ సెట్ చేసుకోవాలి. తర్వాత చెస్ట్ పార్ట్కి పైన నేను ఇక్కడ ఎంత మనకు హెడ్ రావాలి అనేది చూసుకొని అంత హెడ్ కోసం మట్టి పెట్టేసుకొని తర్వాత రైట్ హ్యాండ్ మరియు అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ని ఈ విధంగానే మట్టికి పుల్లలు పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైట్ హ్యాండ్ పెట్టేస్తున్నానండి. సో రైట్ హ్యాండ్ పెట్టేసిన తర్వాత చాలా నీట్గా మర్దన చేసుకోవాలి. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ కూడా పెట్టేయాలి. ఈ విధంగా రెండు హ్యాండ్లు పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను చెవులు పెట్టుకోవడం కోసం ఇలా రౌండ్గా చేసుకుని నైఫ్తోని కట్ చేసి కరెక్ట్గా మనకు చెవులు ఏ షేప్ అయితే ఉండాలి అనేది అడ్జస్ట్ చేసుకొని మట్టిని ప్రెస్ చేసి ఈ విధంగా రెండు చెవులను పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చెవును పెట్టేశాను మరియు అదేవిధంగా రెండో సైడ్ కూడా ఇంకొక చెవుని అడ్జస్ట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చూపిస్తున్నట్టే రెండు చెవులను నిదానంగా మట్టిని కరెక్ట్గా అడ్జస్ట్ చేస్తూ పెట్టుకోవాలి. తర్వాత తొండంకి కూడా మనం ఎంత మట్టి తీసుకోవాలో అంత మట్టి తీసుకొని మనకు తొండం చిన్నగా రావాలా పెద్దగా రావాలా అనేది అడ్జస్ట్ చేసుకొని పుల్ల పెట్టేసుకొని ఫేస్కి అటాచ్ చేసేయాలి. అటాచ్ చేసి తొండం కూడా మర్దన చేసుకోవాలండి కరెక్ట్గా. సో నీట్గా పెట్టేసుకోవాలి. తొండంతోనే కదా మన వినాయకుని రూపం వచ్చేస్తుంది. సో అందుకని ఈ విధంగా తొండం పెట్టేసిన తర్వాత రెండు సైడ్లు దంతాలు కూడా పెట్టేయాలండి. సో ఇక్కడ నేను రెండు సైడ్లు దంతాలని కూడా అటాచ్ చేసేసాను. మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఇలాగే చూసుకోవాలి, నిదానంగా చూసుకొని పైన చిన్నగా కిరీటం కోసం నేను ఈ విధంగా 3 స్టెప్స్ మట్టిని చిన్న చిన్నగా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత సింపుల్గా మనకు పైన ఒక చిన్న రౌండ్గా చిన్నది పెట్టేస్తే కిరీటం మాదిరిగా కనిపిస్తుంది. తర్వాత ఫేస్ని కొంచెం మంచిగా మర్దన చేస్తూ మట్టిని ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ రెండు కళ్ళను పెట్టేశానండి. కళ్ళు పెట్టేసి పైన ఐబ్రోస్ పెట్టేశాను. ఇలా నేను కళ్ళు బయటకు ఉండేటట్టు ఎందుకు పెట్టానంటే స్వామివారి మొహం చాలా బాగా కనిపిస్తుందని. తర్వాత ఇక్కడ నేను పరమశివుని నామాన్ని పెడుతున్నానండి, ఎందుకంటే విఘ్నేశ్వరుని తండ్రి కాబట్టి. సో విఘ్నేశ్వరుని మొహం పైన కూడా ఈ విధంగా పరమశివుని నామం ఉంటే బాగుంటుందని నేను ఈ విధంగా పెట్టాను. తర్వాత కుంకుమ పసుపు పెట్టేసి తొండంకి ఫోర్క్తోని చిన్న చిన్న కాట్లు పెట్టేస్తున్నానండి. తర్వాత చెవులకి కమ్మలు పెట్టుకోవడం కోసం ఈ విధంగా చిన్నగా రౌండ్గా చేసేసి అటాచ్ చేసేస్తున్నాను. రెండు చెవులకు కూడా ఇక్కడ చూపిస్తున్నట్టే పెట్టేశాను. తర్వాత దోతికి అంచు ఉంటుంది కదండి, సో అంచు విధంగా కనిపించాలని చెప్పేసి ఈ విధంగా కొంచెం మట్టిని తీసుకొని మనం దోతికి ఇలా పెట్టేసి కాట్లు పెట్టేసుకోవాలి. తర్వాత కింద స్వామివారికి బంగారు కడియాలుగా భావిస్తూ రెండు కాళ్ళకు పెట్టేశానండి. మరియు అదేవిధంగా ఇక్కడ రెండో సైడ్ కూడా దోతికి అంచు పెట్టేశాను. తర్వాత లెఫ్ట్ హ్యాండ్లో లడ్డు పెట్టేశాను. తర్వాత చేతులకు కూడా బంగారు కడియాలుగా ఊహించి ఈ విధంగా నేను మట్టితోనే సెట్ చేసి పెట్టేశాను. సో రెండు సైడ్లు ఈ విధంగానే పెట్టేయాలి, రెండు చేతులకు కూడా. మొత్తం పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను తలపాగను కూడా సెట్ చేసి పెట్టేశాను. తర్వాత రెండు సైడ్లు స్వామివారికి దిండ్లు పెట్టేసి దిండ్లను ఈ విధంగా రెడీ చేసుకొని రెండు సైడ్లు అడ్జస్ట్ చేసేయాలి. సో ఎంతో సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే మనకు మట్టి విఘ్నేశ్వరుడు రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నట్టే కంప్లీట్గా మన ఇంట్లో ఉండే న్యాచురల్ కలర్స్ అంటే కుంకుమ, పసుపు, గంధము ఇలా యూజ్ చేసి నేను స్వామివారి విగ్రహానికి ఈ విధంగా రంగులు వేసుకున్నాను. ఎకో ఫ్రెండ్లీ గణేషన్ నేను రెడీ చేసుకున్నానండి. మీకు నేను చూపించిన ఈ కంప్లీట్ మట్టి వినాయకుడిని చేసే ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.